ఫస్ట్ రంగనాయుడు గారు చెప్పండి,
సార్ నమస్తే.
సార్ నమస్కారం సార్.
ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి చూస్తున్నాం మనం, ఏదైతే రవీందర్ సూసైడ్ చేసుకోవడం, అటెంప్ట్ చేయడం, తర్వాత హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది, దీనికి ఏంటి కారణం అనుకుంటున్నారు మీరు అసలు?
ఈరోజు ఉద్యోగ భద్రతలో చాలా ఆశలతో కానిస్టేబుల్ ఉద్యోగం వస్తే చాలా కాంపిటేటివ్తో కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదించిన తర్వాత ఈరోజు 32 ఏళ్ళ వయసు చెందినటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఉద్యోగ ఒత్తిడి వల్ల ఈరోజు ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ మీద అధిక ఒత్తిడి చేయడం వలన, ఎక్కువ డ్యూటీలు వేయడం వలన ఈరోజు 24 గంటల డ్యూటీని ఎప్పుడు 24 అవర్స్ అని చెప్పుకొని 8 గంటల డ్యూటీ విధానం పెడితే వాళ్ళు ఈరోజు చాలా దుర్మార్గంగా ఈరోజు పై అధికారులు కానిస్టేబుల్ మీద ఒత్తిడి చేయడం వల్లనే మా జిల్లాలో నంద్యాల జిల్లాలో డిసెంబర్లో రామకృష్ణ అనేటువంటి 32 సంవత్సరాల యువకుడు స్టేషన్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. అదేవిధంగా ఇదే నెలలోనే ఆదోని, కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈరోజు సందీప్ కుమార్ అనేటువంటి అతను 33 సంవత్సరాలు. ఇలా ఈరోజు సంతోష్ అనేటువంటి ఒక లోకాయుక్తలో పనిచేసేటువంటి కానిస్టేబుల్ సూసైడ్ చేసుకుని తుపాకీతో కాల్చుకోవడం, లేదా Telangana లో నిన్న రవీంద్ర అనేటువంటి హోంగార్డు ఈరోజు పై అధికారుల వేధింపులు మరించడం వల్ల ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చాలా దుర్మార్గంగా మా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అయితే ఈరోజు వాళ్ళకి సిసిఎల్ఎస్ కానీ లేదా రిస్క్ అలవెన్స్ కానీ ఇవన్నీ కూడా 2 సంవత్సరాల నుంచి పెండింగ్ లో పెట్టినారు. ఈరోజు ఒక పక్క వాళ్ళకి అందవలసినటువంటి ఉద్యోగాలు జీతభత్యాలు సక్రమంగా ఇవ్వడం లేదు, టీఏలు సక్రమంగా ఇవ్వడం లేదు, అవి సాలవని చెప్పేసి ఈరోజు పై అధికారులు ఎక్కడికక్కడే బందోబస్తుల పేరు మీద ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ రాయలసీమ జిల్లాలకి ఖచ్చితంగా ఈ రాయలసీమ జిల్లాలో ఎక్కడ పోయినా ఈరోజు 10 రోజులు, 20 రోజులు, 30 రోజులు డ్యూటీలు వేయడం వలన వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భార్య భర్తల మధ్య గొడవలు రావడం, లేదా డ్యూటీలు ఎక్కువ డ్యూటీలు చేయించడం, ఇదంతా కూడా వాళ్ళ మానసికంగా వాళ్ళని దెబ్బ కొట్టి వాళ్ళ కుటుంబాలను విడుపుకొట్టి వాళ్ళు మానసికంగా కుంగిపోయి ఆత్మహత్యల వైపు చేసుకోవడానికి ప్రధాన కారణం అధికారుల ఒత్తిడి. అదేవిధంగా ఈరోజు వాళ్ళకి సక్రమంగా జీతాలు ఇవ్వకపోవడం అనేటువంటిది మేము ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నాం. ఈరోజు నంద్యాల 3 టౌన్ లో రామకృష్ణ అనేటువంటి కానిస్టేబుల్ స్టేషన్ లోనే సూసైడ్ చేసుకున్నాడు. ఈరోజు దాంట్లో చాలా అధికారుల వేధింపులు, ఆయన సూసైడ్ నోటు కూడా రాస్తే ఆ నోటును కూడా బయట పెట్టకపోవడం చాలా దుర్మార్గం. ఈరోజు డిసిప్లిన్ కి మారుపేరుగా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో అధికారుల నిర్లక్ష్యం కారణంగా, పై అధికారుల వేధింపుల కారణంగా ఈరోజు చాలా కింది స్థాయి ఉద్యోగస్తులు, కానిస్టేబుల్ కానీ హోంగార్డులు కానీ చాలా ఒత్తిడికి గురయ్యి వాళ్ళు మానసికంగా ఉండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారని.
ఓకే రంగనాయుడు గారు ఒక నిమిషం మళ్ళీ వస్తాం మీ దగ్గరికి.